శ్రీనివాసరావు గారు మరియు కల్లూరి కృష్ణ గారిని వేదికపైకి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య సాదరంగా ఆహ్వానిస్తున్నాం. పాతూరి శ్రీనివాసరావు గారు మరియు కల్లూరి కృష్ణ గారు. చప్పట్లు.
All mic testing.
Paturi Srinivasarao, Kalluri Krishna గారు. కృష్ణ గారు రాలేదా? ఉన్నారా? సంస్థ స్థాపించేటువంటి దగ్గర నుండి ఇప్పటి వరకు కూడా ఇదే స్థలంలో ఈ అంకమ్మ తల్లి గుడి ఆవరణలోనే మనం నాటిక పోటీలు నిర్వహించుకుంటాం. మీ అందరి ఆశీర్వాద బలంతో, ఆ తల్లి యొక్క ఆశీర్వాద బలంతో 8 సంవత్సరాలు ఏ ఆటంకం లేకుండా, ఏ విఘ్నం లేకుండా బ్రహ్మాండంగా నాటక పోటీల్ని రాష్ట్ర స్థాయిలో వరగాని అంటే ఒక గొప్ప పేరు తీసుకురావడం జరిగింది. ఎందువల్లంటే ఈ అంకమ్మ తల్లి ఆవరణలో నిర్వహించి ఆ అంకమ్మ తల్లి ఆశీస్సులు మన పరిషత్తు మీద ఉండటం వల్ల ఒక్కసారి మనందరం కూడా చప్పట్లతోటి అంకమ్మ తల్లికి మరి మన అభినందనలు తెలియజేసుకోవాలి. ఒక్కసారి ఆ తల్లి ఆశీస్సులు మనకు కావాలి. మరి అలాంటి అంకమ్మ తల్లికి పరిషత్తు కమిటీ మొత్తం నిర్ణయించుకొని ఈ సంవత్సరం ఒక 10,000 రూపాయలు తల్లి కానుకగా ఇవ్వదలిచారు. ఆ కానుక 10,000 రూపాయల కానుకని మరి పరిషత్ అధ్యక్షులు popuri Nageswara rao గారు, గౌరవ అధ్యక్షులు ముద్ర రాఘవయ్య గారు, మా కమిటీ సభ్యులు మిగతా వాళ్ళందరూ కూడా వేదికపైకి వచ్చి ఆ 10,000 నగదుని మరి పాతూరి శ్రీనివాసరావు గారికి, కల్లూరి కృష్ణ గారికి, కొర్రపాటి రామారావు గారికి వేదికపైకి రావాలి. అందరూ అదే కొల్లా శ్రీనివాసరావు గారు ఉపాధ్యక్షులు వచ్చారా? రండి, కమిటీ సభ్యులు అందరూ రండి. ఒక్కసారి చప్పట్లతో మరి అదే చప్పట్లు. ఇది ఏదో గొప్ప 10,000 ఇవ్వటం అని కాదు, ఒక చిరు కానుకగా ఈరోజు తల్లికి సమర్పించుకోవడం జరుగుతుంది. ముందు ముందు మరి పరిషత్ ఇంకా బాగుంటే ఇంకా తల్లి ఆశీస్సులు మాకు ఉంటాయి. తల్లికి మరి ఇంకా ఎక్కువగా కానుకలు సమర్పించుకునే భాగ్యాన్ని ఆ తల్లి మనకు కలగజేయాలని చెప్పి ఆశిస్తూ మరి కల్లూరి శ్రీనివాసరావు గారికి, కల్లూరి కృష్ణ గారికి, popuri Nageswara rao గారు మరియు ఇద్దరు పట్టుకోండి, అందరూ పట్టుకోండి, చప్పట్లు కొట్టండి అమ్మ ఒక్కసారి.
Okay, thank you sir.
ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ యొక్క నాటక కళా పరిషత్ పెట్టిన దగ్గర నుంచి 8 సంవత్సరాలు దిగ్విజయంగా ఎటువంటి ఆటంకాలు జరగకుండా ఈ అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఈ విధంగా జరుగుతుంది. అట్లాగే మనకు కూడా ఈ యొక్క గుడి డెవలప్మెంట్కి ఈ ఇక్కడ కృష్ణ కానీ, కొర్లపాటి రామారావు గారు కానీ, బాబు గారు కానీ, మిగిలిన చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చూస్తూ ఉన్నారు. ఆ కమిటీ సభ్యులు ఈ డబ్బులు మొత్తం ఆ కమిటీ సభ్యులకి ఇవ్వడం జరుగుతుంది. చాలా సంతోషం సార్, చాలా ధన్యవాదాలు. ఇంకొక చిన్న విషయం ఏంటంటే, నేను ఫస్ట్ టైం నాటకం చూశాను ఇక్కడ. ఇన్ని సంవత్సరాల్లో నేనైతే రాలేదు, ఇవాళే ఫస్ట్ టైం చూశాను. చాలా చక్కగా ఉంది, చాలా బాగా చేశారు. ఒక విధంగా ఏమనిపించిందంటే, మానవులకి బ్రహ్మ ఏ విధంగా అయితే జీవం పోస్తాడో ఈ కళాకారులు ఆ యొక్క పాత్రకి జీవం పోస్తున్నారు. వాళ్ళు నిజంగా జీవించి దాంట్లో ఆ విధంగా మన యొక్క పాత్రను చూపిస్తున్నారు. పురాతన కాలాల్లో ప్రజల్ని చైతన్యవంతులు చేయటం కోసం ఈ యొక్క నాటకాలు ఇవన్నీ ప్రజల్ని చైతన్యవంతులు చేయటం కోసం వచ్చింది. అది ప్రతి ఊర్లో, మన ఊర్లో ప్రతి సంవత్సరం మరి నాగేశ్వరరావు చాలా కష్టపడి, మిగిలిన కమిటీ సభ్యులందరూ శ్రీనివాస్ గాని, రాంబాబు గాని వీళ్ళందరూ కష్టపడి ఇక్కడ చేస్తున్నందుకు చాలా సంతోషం. వారికి సహకరించేటువంటి రాఘవయ్య గారు కానీ మిగిలిన సభ్యులందరూ, ఈ కమిటీ మెంబర్లందరికీ నా యొక్క ధన్యవాదాలు. Thank you.
Thank you sir, thank you very much sir. వెంటనే సద్గురు కళానిలయం గుంటూరు వారి కమనీయం నాటిక 2 నిమిషాల్లో ప్రారంభమవుతుంది. జయశంకర్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. జయశంకర్ గారు వీరికి పారితోషికం మరియు షీల్డ్ బహుకరించడానికి కక్కెర రామాంజనేయులు గారు, కృష్ణ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. రాంబాబు గారు షీల్డ్ రండి సార్. రామాంజనేయులు గారు, కృష్ణ గారు, రాంబాబు గారు ఇవ్వండి ఆయనకి. అలాగే ప్రదర్శన పారితోషికం 18,000 రూపాయలు కూడా అందజేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే దర్శకుడికి 1000 రూపాయలు, రచయితకు 1000 రూపాయలు అవి కూడా అందించవలసిందిగా కోరుతున్నాం.
నాటికలో నటించిన ప్రతి కళాకారుడికి, టెక్నీషియన్కి గిఫ్ట్ ఉంది. ముందుగా నారాయణయ్య పాత్రధారి బసవరాజు జయశంకర్ గారికి, రామాంజనేయులు గారు మీరు ఉండండి, ఇవ్వండి ఇవ్వండి, అందించండి. విఠల్ పాత్రధారి బి వేణుగోపాల్ రెడ్డి, రాగసుధ మరియు రాజ్యం పాత్రధారిణి గుడివాడ లహరి గారికి, keyboard player Ramana, KV Ramana, అలాగే ఉంది ఎంత రెడీగా ఉంది. వయలిన్ దక్షిణామూర్తి గారు, మృదంగం బివి సుబ్బారావు గారు, దక్షిణామూర్తి గారు, సుబ్బారావు గారు రండి. రాఘవేంద్ర రంగాలంకరణ. ఓకే, ఇంకోటి రావాలిగా, సుబ్బారావు గారు. Okay, thank you. నిన్న రేపు 3 నాటికలు ఉంటే ఆ 3 నాటికలు తిలకించండి, చక్కగా గిఫ్ట్ గెలుచుకోండి మహిళా తల్లులందరూ కూడా. రేపు ప్రదర్శించబోయేటువంటి మొదటి నాటిక చైతన్య కళాభారతి కరీంనగర్ వారి స్వప్నం రాల్చిన అమృతం. రెండవ నాటిక తాడేపల్లి వారి మనస్విని. మూడవ నాటిక ఉషోదయ కళానికేతన్ కట్రపాడు వారి విముక్తి.